హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా సన్నకారపూస క్రిస్పీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఏదైనా తినాలనిపిస్తే శనగపిండి ఉంటే చాలు, 10 నిమిషాల్లో స్నాక్స్ రెడీ అయిపోతుంది. కారపూస ఫస్ట్ టైం చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. సన్నకారపూస ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను చెప్పే విధంగా చేసుకోండి. కేజీ శనగపిండికి హాఫ్ కేజీ వరిపిండి వేసుకోవాలి. రెండు ఒకసారి కలుపుకొని పావు కేజీ పచ్చిమిర్చి తీసుకోవాలండి. పచ్చిమిర్చిని శుభ్రంగా కడుక్కుని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ కొట్టుకోవాలి. ఒక స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. మనం ముందుగా పచ్చిమిర్చి పేస్ట్ కొట్టాం కదండి, దాంట్లో వాటర్ పోసుకొని వడకట్టుకోవాలి. మనం కారం వేసుకోవసరం లేదండి, మనకి పచ్చిమిర్చి రసం సరిపోతుంది. మొత్తం ఈ విధంగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. పిండి ఈ విధంగా కలుపుకుంటే చాలండి. మనం కారపూస గిద్ద తీసుకుని ఆయిల్ అప్లై చేసుకుని పిండి కొంచెం కొంచెంగా తీసుకుని గిద్దలోకి పెట్టుకోవాలి. ముందుగా కళాయి తీసుకొని కళాయిలో సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కారపూస గిద్దలోకి పెట్టుకున్నాం కదండి పిండి, ఇప్పుడు దాన్ని ఒత్తుకోవాలి. తొందరగా వేగిపోతుందండి. టూ సైడ్స్ తిప్పుకుంటూ ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, శనగపిండి కదా. మిగతా పిండిని కూడా ఇదే విధంగా ఒత్తుకోవాలండి.
చాలా టేస్టీగా ఉంటుంది. కారపూస రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి. చల్లారిపోయిన తర్వాత ఒక స్టీల్ బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటే నెలపాటు నిలవ ఉంటుంది. మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి.